హలో అండి, అందరికీ నమస్తే. అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని జైసూర్యపట్నంలో 133 గజాల రెండు ప్రాపర్టీలు సేల్కి రావడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ చేస్తాము. సో ఇక ప్రాపర్టీ విషయానికి వస్తే మనకి బ్యాక్ సైడ్లో కనిపిస్తున్న రెండు ప్రాపర్టీలు సేల్కి రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి ఇక్కడ కనిపిస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి నార్త్ అండ్ ఈస్ట్ కార్నర్లో ఉంటుందన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న రోడ్ వచ్చేసరికి నార్త్ సైడ్లో ఉన్నటువంటి రోడ్డు. ఈ రోడ్ వచ్చేసరికి మనకి 40 ఫీట్ ఉంటుంది. ఈస్ట్ సైడ్లో ఉన్నటువంటి రోడ్ వచ్చేసరికి మనకి 30 ఫీట్ ఉంటుంది. So 40 feet and 30 feet corner bit అని చెప్పవచ్చు. ఇది 133 గజాలు. అలాగే అక్కడ కనిపిస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి అది కూడా 133 గజాలు, ఓన్లీ నార్త్ అవుతుంది. దాని ముందున్న రోడ్ వచ్చేసరికి 40 ఫీట్ రోడ్డు. ఇక ప్రాపర్టీ డైమెన్షన్ వచ్చేసరికి 25 48, రోడ్ ఫేసింగ్ వచ్చేసరికి 25 ఫీట్ ఉంటుంది. పొడవు వచ్చేసరికి 48 ఉంటుంది. టోటల్గా 133 గజాలు వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నాదర్గూల్కి జస్ట్ పక్కన ఉన్నటువంటి జైసూర్యపట్నంలో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుందన్నమాట. మనకి నాదర్గుల్ టు Turkayamjal వెళ్ళే 100 ఫీట్ల రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో వస్తుంది. కేవలం 200 మీటర్ల దూరంలో మాత్రమే వస్తుందన్నమాట. ఇంటి ముందు మనకి 40 ఫీట్ ఉంటుంది. 40 ఫీట్ అంటే చాలా వెడల్పైన రోడ్ అని చెప్పుకోవచ్చు. సో మనకి రెండు ప్రాపర్టీస్ ఉన్నాయి. రెండు ప్రాపర్టీలు కూడా మనకి ప్లానింగ్ అనేది సేమ్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ ర్యాంప్ చూసుకోవచ్చు. ర్యాంప్ అనేది మనకి గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇచ్చారు. రోడ్ నుంచి చాలా ఎత్తులో ఇవ్వడం జరిగింది. మనకి ఇది వచ్చేసరికి పార్కింగ్. ఒక పెద్ద కారు, ఒక 3-4 బైక్స్ పార్క్ చేసుకునే విధంగా మనకి ప్రొవైడ్ చేశారనమాట. పార్కింగ్ ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్తో డిజైన్ చేసిర్రు. పైన కూడా మనకి ఫాల్ సీలింగ్, పీవీసీ సీలింగ్ తోటి ప్రొవైడ్ చేసిర్రు అనమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి బోర్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. బోరు కూడా 200 ఫీట్ల వరకు మాత్రమే వేయడం జరిగింది. 200 ఫీట్ల అంటే తక్కువ కాదు. ఇక్కడ వాటర్ వచ్చేసరికి ఫుల్ ఉంటుందన్నమాట. 24/7 మనకి బోర్ వాటర్ అనేది అవైలబుల్ ఉంటుంది. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ వాటర్ సంప్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. 3000 లీటర్ల కెపాసిటీ గల వాటర్ సంప్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు అని చెప్పొచ్చు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. స్టెప్స్ కూడా మనకి గ్రానైట్ తోటి ఫినిషింగ్ ఇచ్చిర్రు అనమాట. అలాగే చూసుకున్నట్టయితే మెట్ల కింద ఒక బాత్రూమ్, అలాగే వాష్ ఏరియా కూడా ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఈ గల్లీ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్లో అవుతుంది. సెట్ బ్యాక్ వచ్చేసరికి మనకి 2.5 ఫీట్ల సెట్ బ్యాక్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. అండ్ అటు లాస్ట్లో కూడా మనకి వాష్ ఏరియా అనేది కూడా అక్కడ ప్రొవైడ్ చేసిర్రు. వాషింగ్ మెషిన్ పర్పస్ అక్కడ ఒక ప్రొవిజన్ అనేది కూడా ఇచ్చిర్రు. ఇది వచ్చేసరికి ఇది మెయిన్ డోర్ అని చెప్పొచ్చు. మెయిన్ డోర్ వచ్చేసరికి మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి తయారు చేయడం జరిగింది. లోపల ఒకసారి మనం హాల్ కనుక చూసుకున్నట్టయితే ఈ హాల్ వచ్చేసరికి చాలా స్పేసియస్గా ఇచ్చిర్రు. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 133 గజాలు ఉంటుంది. 25 రోడ్ ఫేసింగ్, పొడవు వచ్చేసరికి 48 ఉంటుంది. అందుకే మనకి హాల్ కూడా మనకి చాలా స్పేసియస్గా ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి టీవీ యూనిట్ అనేది ఇక్కడ వస్తుంది. అలాగే చూసుకున్నట్టయితే వెంటిలేషన్ పర్పస్ మనకి విండో అనేది ఇచ్చిర్రు. వాస్తు ప్రకారం మనకి ఈస్ట్ సైడ్ అవుతుంది. ఈస్ట్ సైడ్లో కూడా అక్కడ మనకి ఒక డోర్ అనేది కూడా ప్రొవైడ్ చేసిరని చెప్పొచ్చు. అలాగే చూసుకున్నైతే మనకి ఎంటైర్ హౌస్ కూడా కింద వచ్చేసరికి ఫ్లోరింగ్ గ్రానైట్ తోటి డిజైన్ చేయడం జరిగింది. అలాగే పైన మొత్తం కూడా ఫాల్ సీలింగ్ అనేది కూడా ఉంది. లైట్స్ కూడా చాలా క్వాలిటీ లైట్స్ అనేది మనకి ఇచ్చిర్రు. ఇక్కడ వచ్చేసరికి మనకు డైనింగ్ హాల్ లాగా కూడా ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. క్రాకరీ యూనిట్ పర్పస్ మనకి సెల్ఫ్లు అనేది కూడా మనకి ప్రొవైడ్ చేసిర్రు. మనకి యూపీవీసీ విండో అనేది వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ యూజ్ చేసిర్రు. ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇక్కడ వస్తుంది అనమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇప్పుడు నాకు రైట్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి common bathroom plus children's bedroom కూడా ఇక్కడ ఇచ్చిర్రు. ఒకసారి మనం మాస్టర్ బెడ్రూమ్లో కనుక చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్లో మనకి ఎంటైర్ హౌస్ వచ్చేసరికి గ్రానైట్ తోటి మనకి ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ కూడా మంచి నీట్ లుక్ తోటి మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. వెంటిలేషన్ పర్పస్ మనకి విండో. అలాగే చూసుకున్నట్టయితే బీరువా పాయింట్, షెల్ఫ్లు కూడా చూసుకోవచ్చు. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి అటాచ్ బాత్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. ఇది కూడా మనకి వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. మనకి టైల్స్ కూడా మంచి క్వాలిటీ టైల్స్ యూజ్ చేసిర్రు. పై వరకు ఇచ్చిర్రు. గీజర్ పర్పస్ అక్కడ ప్రొవిజన్ అనేది కూడా మనకి ప్రొవైడ్ చేసిర్రు అనమాట. ఇక మాస్టర్ బెడ్రూమ్ నుంచి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి కనుక వెళ్ళినట్లయితే ఇక్కడ కామన్ బాత్రూమ్ అనేది ఇచ్చిర్రు. కామన్ బాత్రూమ్ వచ్చేసరికి మనకి ఇది కూడా వెస్ట్రన్ స్టైల్లో ఉందన్నమాట. చూసుకోవచ్చు, టైల్స్ మంచి క్వాలిటీ టైల్స్ అనేది మెయింటైన్ చేసిర్రు. ఇక్కడ కూడా మనకి గీజర్ పర్పస్ ప్రొవిజన్ అనేది కూడా ఇచ్చిర్రు. ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్, కింద గ్రానైట్ ఫ్లోరింగ్ చూసుకోవచ్చు. వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ విండో అనేది కూడా ప్రొవైడ్ చేసిర్రు. వాస్తు ప్రకారం నార్త్ సైడ్ కూడా ఒక డోర్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. చాలా స్పేసియస్గా ఉంది. డబుల్ కాట్ మంచం ఈజీగా దీంట్లో పడుతుందన్నమాట. సో చూశారు కదా, 133 గజాలు నార్త్ ఫేస్లో ఉంటుంది ప్రాపర్టీ. మనకి 2 ప్రాపర్టీస్ ఉన్నాయి. నార్త్ ఈస్ట్లో ఒక ప్రాపర్టీ, ఓన్లీ నార్త్లో ఒక ప్రాపర్టీ ఉంది. సో ఒకసారి మనము ప్రైస్ అండ్ పూర్తి విషయాలు అనేది మనం పైకి వెళ్ళి ఒకసారి చూద్దాము.
ఇక మనం ఇప్పుడు టెర్రస్ మీద ఉన్నాము. చూసుకోవచ్చు, చుట్టుపక్కల మనకు సరౌండింగ్ చూసుకోవచ్చు. హౌజెస్ అనేది ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ అనేది అవుతున్నాయి. కాలనీ అనేది ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ వచ్చేసరికి 100 ఫీట్ రోడ్కి చాలా నియర్ బై అవుతుందన్నమాట. చూసుకోవచ్చు, అక్కడ మనకి నాదర్గుల్ టు Turkayamjal వెళ్ళే రోడ్ నుంచి జస్ట్ కేవలం 200 మీటర్ల దూరంలో మాత్రమే వస్తుంది. ఎవరికైతే రోడ్కి నియర్ బై కావాలనుకుంటున్నారో వాళ్ళు ఈ ప్రాపర్టీ సూటబుల్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. ప్రాపర్టీ టోటల్గా వచ్చేసరికి 133 గజాలు ఉంటుంది. ఇక రెండు హౌసెస్ ఉన్నాయి మనకి, నార్త్ ఈస్ట్ ఒకటి, నార్త్ ఒక ప్రాపర్టీ. ఇంటి ముందు మనకి 40 ఫీట్ల రోడ్ ఉంటుంది. అలాగే చూసుకున్నట్టయితే లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి నాదర్గుల్కి నియర్ బై జయసూర్యపట్నంలో వస్తుందన్నమాట. అండర్ బడంగ్పేట మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. ఈ ప్రాపర్టీ లొకేషన్ కనుక చూసుకున్నట్టయితే సాగర్ హైవే గుర్రంగూడ గేట్ నుంచి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో మాత్రమే వస్తుంది. స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్కి జస్ట్ మనకి 500 మీటర్ల దూరంలో మాత్రమే వస్తుంది. అలాగే మనకు తుర్కయంజాల్ సాగర్ హైవే తుర్కయంజాల్ కమాన్ నుంచి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. బిఎన్ రెడ్డి నగర్ నుంచి కేవలం 3-3.5 కిలోమీటర్ల దూరంలో మాత్రమే వస్తుందన్నమాట. ఇక ప్రైజ్ విషయానికి వస్తే ప్రైజ్ అనేది 78 లక్షలు కోట్ చేస్తున్నారు. ఇది ఫైనల్ రేట్ కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ ప్రాపర్టీ ఇంట్రెస్టెడ్ ఉండి ప్రాపర్టీ కనుక విజిట్ చేయాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ మా ఛానల్ ద్వారా ప్రమోషన్ కనుక చేయించాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ చేస్తాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.